లైవ్లో ఉన్న వాళ్ళకి ఒక ముఖ్య గమనిక. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్, హ్యాపీ బుధవారం. వ్యూ వాయిస్ వస్తుందా రావట్లేదా? Yes or no? Voice వస్తుందా? హాయ్ మేడం, హాయ్ అండి. సౌండ్ వస్తుంది అమ్మా. అవునా అండి, thank you అమ్మా. తిరు గారు హాయ్ అండి. Thank you, thank you. First like ఇచ్చారా? Thank you అండి. Okay, the sun is coming mom. వస్తుందా? ఓకే. అడుగడుగు తడబడగా తరిమిన అలజడి నువ్వు కాదా?
బాయ్ అమ్మ. వెళ్ళిపోతున్నారా? అయ్యయ్యో. తిరు సిస్టర్, సిస్టరా బ్రదరా? మీ పేరు చెప్పండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? తిన్నారా? భోజనం అయిందా అండి? రెండు మెంబర్ లైవ్ చూస్తున్నారు. రెండు మంది, రెండు మంది లైవ్ చూస్తున్నారు. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి friends, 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 French bands. అన్న అని పిలవాలా అండి? ఓకే, అలాగే అన్నయ్య, అలాగే పిలుస్తానులే, ఓకేనా? నాకు ఇంకా అన్న, తమ్ముడు, అక్క, చెల్లి ఎవరు లేరు. ఇంకా మీరు అన్న అనమన్నారు కదా, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను అన్న. ఏ ఊరు నుండి లైవ్ చూస్తున్నారు మీరు? సెకండ్ లైక్ రైతు, thank you, thank you so much yeah. Thank you రైతు, లైక్ ఇచ్చినందుకు. హాయ్ రతుబా, please like the live. ఉండు, మెసేజ్ పిన్ ఉండు, ఉండు, ఇక్కడే ఉండు, సరేనా? చెల్లి అన్న, చెల్లి అన్న అని పిలిస్తే ఆ పిలుపులో ఒక బంధం ఉంటుంది అమ్మ. అన్న చెల్లెల అనుబంధం జన్మ జన్మల బంధం. నువ్వు నాకు దేవుడిచ్చిన చెల్లివి అమ్మ. అన్నయ్య, మీరు కూడా అన్నయ్య. నాకు ఇట్లా పిలవడం అంటే చాలా ఇష్టం అన్న, తెలుసా? వరుసలు పెట్టి పిలవాలంటే అక్క, చెల్లి, అన్న, తమ్ముడు అన్న, అందులో ప్రేమ ఎంతో ఉంటుంది. వాళ్ళు ఎవరైనా సరే, పరాయోళ్ళు కానీ, మన రక్త సంబంధాలు కానీ, ఎవరైనా సరే, చుట్టాలు కానీ, మనకు తెలియని వాళ్ళు అయినా సరే, ఒక పిలుపులో ఒక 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 అందం ఉంటుంది తెలుసా? ఆనందం ఉంటుంది. 5 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. లైక్ చేయండి ప్లీజ్, డబుల్ ట్యాప్ కొట్టండి, లైక్ వస్తుంది. అన్నయ్య, మీ భోజనం అయిందా? భోజనం చేశారా? లైక్ ఇచ్చాను. హేమ విఠల్, హేమ సిస్టర్, అవునా అండి? Thanks అండి. హాయ్ హలో తిరు గారు, శుభ సాయంత్రం అండి. తిరు అన్నయ్య, మా వారు ఒకసారి పలకరిస్తున్నారు చూడండి, తెలుగు రైతు బిడ్డ.
హాయ్ సార్ రైతు బిడ్డ గారు, నమస్తే అండి, బాగున్నారా? మీ పేరు తెలియదు నాకు. తన పేరు వచ్చేసి శ్రీను అన్నయ్య. హేమ విఠల్ గారు శుభ సాయంత్రం అండి. అన్నయ్య మీకు బ్లూ ఇస్తాను కానీ ఇక్కడ రైతు బిడ్డ ఛానల్ సబ్ చేసుకోండి అన్నయ్య. తిరు అన్నయ్య కొంచెం బావగారికి సపోర్ట్ చేయరా ప్లీజ్. తిరు అన్నయ్య మీకు బ్లూ ఇస్తాను కానీ ఇక్కడ తెలుగు రైతు బిడ్డ బ్లూ ఐడిలో ఉన్నారు కదా, కొంచెం సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. హాయ్ సార్, మీ పేరు నాకు తెలియదు అండ్ నేను చెల్లి అని పిలుస్తున్నాను కాబట్టి మీరు బావగారు. నమస్తే అండి బావగారు. మీ వారి పేరు కూడా చెప్పచ్చుగా, చెప్పినా కదా శ్రీను అని. 4 మెంబర్స్ live చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ టాప్ కొట్టండి, లైక్ వస్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, హో లైక్ చేయండి. లైక్ చేయకుండా ఏం చేస్తున్నారు మీరు? లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, హో లైక్ చేయండి. తలలో పేరేం కాదు ఒకట్లే. శ్రీను గారు బాయ్ సార్, వంట చేయాలి. అయ్యో అన్నయ్య వెళ్ళిపోతున్నారా? బాయ్ బాయ్ చెల్లమ్మ, బాయ్ అన్నయ్య. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది తెలుగు ఛానల్, తెలుగు తల్లి ఛానల్, తెలుగు ఛానల్. ప్లీజ్ మనందరం ఛానల్ సపోర్ట్ సపోర్ట్. Thanks అన్నయ్య. మన వీడియోస్ కూడా చూడండి అన్నయ్య, మొత్తం నేచర్ గురించే ఉంటుంది. షార్ట్ వీడియోస్ అన్నీ నేచర్ గురించి సంబంధించినవి. ఈ పంట పొలాలు, వరి పంటలు ఇవన్నీ మనవే అన్నయ్య, పొలాలు మనవే.
తిరుగారు మీరు వంట చేసుకోండి, వీలైనప్పుడు లైవ్కి రండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చేసుకునే ఉంటారా? చేసుకొని ఉంటారు బంగారం నాకు తెలిసి. ఎందుకంటే సపోర్ట్ చేస్తున్నారు కదా, నాకు తెలిసి ఖచ్చితంగా చేసే ఉంటారు, ఛానల్ సబ్ చేసే ఉంటారు. గంగాధర్ గారు హాయ్ అండి. రామారావు గారు హాయ్ అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ కొట్టి లైక్ చేయండి ఫ్రెండ్స్. గరుడగమన తవ చరణ కమల విహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమల విహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమతా మమతా గురుదేవా. మా లైక్ చేయండి బాబాయ్. Please like the live. Thank you రైతు మొగుడు, thank you మొగుడు. కావేటి ఓబ్లెస్ హాహాహా లైక్ చేశారా? Okay, thank you. భోజనం అయిందా బోబ్లెస్ బ్రదర్? తిన్నారా? లైక్ ఇవ్వను. అవునా? మరి ప్రతి ఛానల్కి వచ్చి సపోర్ట్ చేస్తారు కదా మీరు, లైక్ చేయకుండా సపోర్ట్ చేస్తున్నారా? అదేంటి, మీకు కూడా ఛానల్ ఉంది కదా. ఇచ్చిన అక్క, అదే తమ్ముడు వచ్చింది, నేను కూడా చూస్తున్నా. ఆహాహాహా.
తమ్ముడు నీకు బ్లూ ఇస్తాను కానీ పిన్ ఐడి ఉంది కదా, అది సబ్ చేసుకోవా ప్లీజ్ తమ్ముడు. నీకు ఛానల్ ఉంటే నువ్వు కూడా సబ్ చేసుకో, నీకు రిటర్న్ చేస్తాడు రైతు బిడ్డ, ఓకేనా? ఏమైందో ఏమో నా మదిలో ఈ వేళ ప్రేమైందో. సరదాగా అన్నా అక్క. ఓకే ఓకే అన్న, నాకు ఇవ్వాలి గిఫ్ట్. నేను నీకు బ్లూ ఇస్తాను, అన్నకి సబ్ చేసుకుని కామెంట్ అయితే పెట్టు కావేటి ఓబ్లెస్ తమ్ముడు, ఓకేనా? నాకు వద్దక్క. ఎందుకు తమ్ముడు, ఛానల్ లేదా? ఏంటి వ్యూస్ లేదు? ఒకసారి ఆఫ్ చేసి మళ్ళీ పెడదాం అనుకుంటున్నా లైవ్. వ్యూస్ రావట్లేదు అసలు. Done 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 done. ఇచ్చిన అక్క. ఓకే ఓకే తమ్ముడు, కామెంట్ కూడా పెట్టేసి రాకూడదా? అలాగే. నేను లైవ్ ఆపేసి మళ్ళీ పెడతాను లైవ్, 1 మినిట్. అసలు రాలే, వ్యూసే లేవు అసలు.